నారా లోకేశ్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని పిఠాపురంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. నారా లోకేశ్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలి, ఆయనకు ఏ అర్హత తక్కువ అని ప్రశ్నించారు. ఎవరి పార్టీ కార్యకర్తల మనోభావాలు వారికి ఉంటాయని వాటిని గౌరవించాలని అన్నారు. దీనిపై కొన్ని సోషల్ మీడియా మీడియా ఛానళ్లు వక్రభాష్యం చేయడం సరికాదని అన్నారు. లోకేష్ కష్టాన్ని గుర్తించాలని క్యాడర్ కోరుకోవడంలో తప్పేముంది అని ముక్తకంఠంతో అన్నారు. ఓడిపోయి భవిష్యత్తు ఏంటో కూడా తెలియని జగన్నే సీఎం సీఎం అంటున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను జనసేన కార్యకర్తలు సీఎం సీఎం అని పిలుస్తున్నారు. అలాంటిది పార్టీని బలోపేతం చేసి కార్యకర్తలకు మనోధైర్యం నింపిన లోకేష్ను డిప్యూటీ సీఎం అంటే తప్పేంటని అన్నారు. కరడుగట్టిన టీడీపీ కార్యకర్తగా ఆయన డిప్యూటీ సీఎం కావాలని కోరుకుంటున్నాను. ఇది నా ఇక్కడి అభిప్రాయం కాదు, కార్యకర్తల మనసులోని మాట అని అన్నారు. చివరికి పార్టీ అధినేత సీఎం చంద్రబాబు తీసుకునే నిర్ణయమే కార్యకర్తలందరికీ శిరోధార్యం అని వర్మ అన్నారు.
జనసేనకి బ్రేక్ పెట్టడానికి పవన్ కళ్యాణ్ బ్రేక్ వేయడానికి అని అంటున్నారు సార్.
ఏమండి, మీరు వేరే ప
ఇంకో విషయం అంటే అనూహ్యంగా ఇప్పుడు డిప్యూటీ సీఎం పెట్టి పవన్ కళ్యాణ్ స్పీడ్ పెంచారు కాబట్టి ఆ బ్రేక్ వేయాలంటే ఖచ్చితంగా డిప్యూటీ సీఎం లోకేష్కి ఇవ్వాలంటున్నారా?
ఏ విధమైన మిగిలిన విషయాలు మాకు సంబంధం లేని విషయాలు. ఇది తెలుగుదేశం పార్టీలో జరిగే చర్చ. మీరు ప్రశ్న అడిగిన దానికి ప్రశ్న చెప్తున్నా సమాధానం చర్చ ఇది. ఆ చర్చ గౌరవించవలసిన బాధ్యత రథసారథి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన గౌరవించాలి. ఎప్పుడు కూడా కార్యకర్తల మనోభావాలను గౌరవించిన పార్టీయే బలంగా పరిపుష్టంగా ఉంటుంది. ఇప్పుడు భవిష్యత్ తరం, రాబోయే తరంలో ఈ పార్టీకి దశ దిశ నడిపించే నాయకత్వం ఉన్న నాయకుడు ఎవరంటే నారా లోకేష్. అంచేత కార్యకర్తల అభిష్టం ఏదైతే ఉందో, మనోభావం ఏదైతే ఉందో, కోరిక ఏదైతే ఉందో, కార్యకర్తల కసి ఏదైతే ఉందో అది ఉప ఉప ముఖ్యమంత్రి చేయమని ఒక ఆలోచన కార్యకర్తలు బయట పెట్టారు. దాని మీద నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. అంచేత ఏంటంటే ఆయనకున్న క్వాలిఫికేషన్స్, ఆయన పడిన కష్టం నేను మీకు విశదీకరించి చెప్పాను. ఈ కష్టం నేను అనుకోవడం ఈ భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీలో కూడా జీరోకి వెళ్ళిపోయిన తెలుగుదేశం పార్టీని ఒక యువగళం పాదయాత్రతో పైకి లేపిన యువ నాయకత్వం ఏ పార్టీకి కూడా లేదు. అది తెలుగుదేశం పార్టీకి ఉంది. అదే కోటి మంది కార్యకర్తలే కాకుండా కోట్ల మంది ప్రజల యొక్క మనోభావం కూడా ఈవేళ అతన్ని ఉచిత స్థానంలో ఉంచమని వాళ్ళు కోరుకుంటున్నారు.
లోకేష్ గారు కష్టాన్ని గుర్తిస్తారనుకుంటున్నారా, గుర్తించారనుకుంటున్నారా?
ఏ పార్టీలో అన్నా సరే ఒకరోజు అటైనా ఇటైనా కష్టపడి పనిచేసిన కార్యకర్తలను గుర్తించవలసిన అవసరం ఉంది, గుర్తించవలసిందే.
లోకేష్ గారి విషయంలో అవ్వచ్చు, ఇంకొకరి విషయంలో అవ్వచ్చు, అందులో తేడా లేదు. ఆ గుర్తించని సమయంలో కార్యకర్తల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. ఆ ఒత్తిడే ఇప్పుడు ఆయన్ని గుర్తించి ఆయన ఆ స్థానంలో డిప్యూటీ సీఎం స్థానంలో కూర్చోబెట్టమని తెలుగుదేశం పార్టీ యావత్ రాష్ట్ర కార్యకర్తలు నాయకుల యొక్క మనోభావాలు.
మన లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు సార్, దాని మీద మీ డిప్యూటీ సీఎం కావాలని లోకేష్ గారిని అనుకుంటున్నారు సార్, దాని మీద మీ మీరు
ఏంటి గట్టిగా ఇప్పుడు నేను మాట్లాడితే మీరేం చేస్తారంటే ఇంకోలాగా వక్రీకరించి రాస్తారు.
సార్
నిజాయితీగా మాట్లాడతా ఉన్నది ఉన్నది.
చెప్పండి సార్.
ఏం మీరు లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి కోరుకుంటున్నారని ప్రశ్న వేస్తున్నారు కదా, ఏం అడిగితే తప్పేంటి? ఇవాళ పొలిటికల్ రాజకీయ పార్టీలు ఎలా ఉంటాయంటే, నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, సీఎం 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 అంటున్నారు, అంటున్నారు లేదా? మన దగ్గరికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన నెలకో రెండు నెలకో వరదలకి.
అవును సార్,
మరి సీఎం సీఎం అనలేదా రమణక్కపేటలో అక్కడ అన్నారు లేదా?
అన్నారు సార్.
అంటే ఆ పార్టీలో ఉన్న కార్యకర్తల యొక్క కోరిక ఎలా ఉంటుందంటే వెంటనే చంద్రబాబు నాయుడు దింపేసి జగన్మోహన్ రెడ్డిని ఎక్కించేయాలని ఉంటుంది వాడికి. అంటే ఆ పార్టీలో వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ మనోభావం, వాళ్ళ కసి. అలాగే జనసేన ఉంది, మళ్ళీ కళ్యాణ్ గారు సీఎం కావాలని అడగరా కార్యకర్తలు? అది కూడా ఎప్పుడు అవ్వాలి అన్నది ఒక ఆలోచనతో ఆ కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు. అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాం, చంద్రబాబు నాయుడు సీఎం సీఎం అనేవారు కాదా? లోకేష్ పాదయాత్రలో సీఎం సీఎం అనేవారు కాదా? అంటే ఇవన్నీ ఏంటంటే పొలిటికల్ పార్టీ అన్నది కింద స్థాయి కార్యకర్తలకి ఒక మనోభావాలు ఉంటాయి, వాళ్ళకి ఒక కసి ఉంటుంది. వాళ్ళ నాయకుడిని ఇలా ముఖ్య ముఖ్యమంత్రిగా చూడాలని ఒక పార్టీ అనుకుంటుంది, ఇంకో పార్టీ ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటారు. ఈవేళ తెలుగుదేశం పార్టీలో మీరు అడిగిన ప్రశ్నకి లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అడుగుతున్నారు ఏంటంటున్నారు కదా మీరు. ఏ ఏం తక్కువ ఉంది ఆయనకి? ఆయన ఏం చేశాడో మీకు ఎవరికైనా తెలుసా? ఆయన ఎంత గొడ్డి చాకరీ చేశాడు లోకేష్ గారు తెలుగుదేశం పార్టీకి తెలుసా? వేళ పార్టీకి వెన్నెముకగా నడిచాడు. ఒక సైడ్ చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రంలో రూపాయి లేకుండా చిల్లిగా లేనప్పుడు పార్టీని వెనకుండి నడిపించి ఎన్నెముకగా ఉన్నాడు. ఒకటిగా జ్ఞాపకం తెచ్చుకోండి, రెండు వేల తొమ్మిది ఎలక్షన్ ముందు ఆయన నగదు బదిలీ పథకం తెచ్చాడు. ఆ రోజుల్లోనే బ్రహ్మాండంగా యూఎస్లో చదువుకున్నాడు ఆయన అంట, యూనివర్సిటీలో నగదు బదిలీ తెచ్చాడు. ఆ నగదు బదిలీ అప్పులు ఇంప్లిమెంట్ అయ్యి ఉంటే ఇవాళ పీడిఎస్ బిఎస్ స్కామ్ లేదు.
అలాగే మొట్టమొదటిసారిగా యాభై లక్షలు మెంబర్షిప్ చేశాడు, ఆన్లైన్ మెంబర్షిప్. మొట్టమొదటిసారిగా నారా లోకేష్ ఈ ప్రపంచంలోనే పొలిటికల్ పార్టీలకి ఏదికి ఇన్సూరెన్స్ లేని సమయంలో మొట్టమొదటి ఇన్సూరెన్స్ కార్యకర్తగా ఉండాలని చెప్పి పెట్టిన నాయకుడు లోకేష్ గారు. దాన్ని చూసి ఇవాళ అన్ని పార్టీలు ఫాలో అవుతున్నాయి, నేషనల్ పార్టీలు కూడా. ఏం తక్కువది? నెక్స్ట్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా లోకేష్ గారు పనిచేశాడు. ఇవాళ రాష్ట్రంలో డెబ్బై ఐదు శాతం రోడ్లు వేసాం. అప్పుడు మన పిఠాపురాన్ని డెబ్బై ఐదు శాతం రోడ్లు వేసాం. ఏం తక్కువ చేశాడు అంటున్నాను నేను నారా లోకేష్ గురించి ఇబ్బంది పడ్డానికి. తర్వాత ఈ మధ్యలో IT sector బ్రహ్మాండంగా డెవలప్ చేశాడు IT sector. Next ప్రభుత్వం ఓడిపోయింది. ఈవేళ నాయకులు ఎవరన్నా కష్టమున్నా సుఖమున్నా పొలిటికల్గా ఎలా ఉన్నా కలిసిది ఎవరినే? నారా లోకేష్. సపోర్ట్ ఇచ్చేది ఎవడు? నారా లోకేష్. అటువంటిది ప్రభుత్వం పోయింది, అయిపోయింది. తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు పని చేయదు? చంద్రబాబు నాయుడు పని అయిపోయింది అన్నారు, వయసు అయిపోయింది అన్నారు. ఏం వయసు అయిపోయింది? చంద్రబాబు నాయుడు వంద సంవత్సరాలు ఉంటాడు భగవంతుడి ఆశీస్సులతో. ఆయన ఆరోగ్యం మీకు ఎవరికి తెలియదు, ఆయన కష్టపడే విధానం ఎవరికి తెలియదు. అన్న పరిస్థితుల్లో కార్యకర్తలు మేము తిరుగుతుంటే అయిపోయిందిరా మీ తెలుగుదేశం పార్టీ అనేవారు, మమ్మల్ని అనేవారు ఆ పార్టీలో ఎందుకుంటారు అని. ఒకటి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఆస్తులు అమ్ముకుని కొంతమంది ప్రాణాలు అర్పించి కాళ్ళు చేతులు పోగొట్టుకుని ఈ పార్టీ గురించి పనిచేసిన కార్యకర్తలు దేని గురించి పనిచేశారు? చంద్రబాబు నాయుడు నాయకత్వం కావాలి, రేపు తెలుగుదేశం పార్టీ యువ నాయకత్వం కావాలి, రేపు నెక్స్ట్ జనరేషన్కి తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజన్ మన ఇది ఫార్టీ సెవెన్ అది ట్వంటీ ఫార్టీ సెవెన్ పెట్టారు, ట్వంటీ ఫార్టీ పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే ఒక ప్రణాళిక. అలాగే పొలిటికల్ పార్టీలకు కూడా ఒక ప్రణాళిక ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని నడిపించాలి తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరు నడిపించగలరు, సత్తా ఉన్న నాయకుడు ఎవడంటే లోకేష్ గారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీలో చెప్తున్నాను, నన్ను వక్రీకరించకండి, మా కార్యకర్తల మనోభావాలు చెప్తున్నాను. ఈవేళ కోటి మంది కార్యకర్తలు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో, నారా లోకేష్ నాయకత్వంలో చేసిన మెంబర్షిప్లో కోటి మంది కాదు, రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అందరూ కూడా కోరుకుంటున్నారు డిప్యూటీ సీఎం అవ్వమని. పొలిటికల్ పార్టీస్ ఎప్పుడు కూడా మనుగడ సాధించాలన్నా, పార్టీ బలపడాలన్నా కార్యకర్తల మాట వినాలి. ప్రభుత్వం ఓడిపోయింది, ఇలాగ అందరూ కూడా విమర్శిస్తున్నారు, చిన్నబుస్తున్నారు, కించపరుస్తున్నారు, ముఖం మీద మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడిని తిడుతున్నారు, లోకేష్ని తిడుతున్నారు, మేడంని తిడుతున్నారు. ఇన్ని బూతులు తిట్టిన నాయకత్వం కార్యకర్తలు అలా బరాయించి నా సమయంలో నారా లోకేష్ యువగళం పాదయాత్ర మొదలుపెట్టాడు. ఎవరండి పార్టీ కోసం మూడు వేల కిలోమీటర్లు త్యాగం చేసింది? మూడు వేల కిలోమీటర్ల నారా లోకేష్ యువగళం పాదయాత్ర మొదలెడితే రాష్ట్రం ఒక్కసారి చీమల దండగా ఉప్పొంగింది. కార్యకర్తల రోమాలు నిక్కబొడిచాయి. కార్యకర్త గుండెల్లో ధైర్యం నింపాడు. ప్రజలకి నమ్మకం కలిగించాడు. అబ్బా, తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఒక యువకుడిని ఇచ్చింది. ఈ యువకుడి సారథ్యంలో మన కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉంటాయి. మళ్ళీ మూడో తరం నాయకుడు వచ్చాడు, అన్న ఎన్టీఆర్ సంక్షేమ పథకాలు కొనసాగుతాయన్న ఒక ఆలోచనతో యువగళం పాదయాత్రలో ప్రజలు కార్యకర్తలు ఎన్ని దాడులండి. చిత్తూరులో దాడి, భీమవరంలో దాడులు, ఎక్కడికక్కడ దాళ్ళు, రాళ్ళు, గూండాలు, పోలీసులు అందరూ తిరగబడి ఆపాలని చూసిన కార్యకర్తల భుజాల మీద, అదేవిధంగా లోకేష్ గారు ధైర్యంగా ఎన్ని వచ్చినా సరే పద, ఉంటే ఉంటా, పోతా పోతా అని చెప్పి యువగళం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ పునాదులు బలీపడ్డమే కాకుండా ఉవ్వెత్తున లెగుస్తుంది తెలుగుదేశం పార్టీ అన్న ఆలోచన ప్రజల్లో రావడానికి కారణం నారా లోకేష్ యొక్క యువగళం పాదయాత్ర.
అనూహ్యంగా ఇప్పుడే తెరపైకి ఎందుకు వచ్చిందంటారు?
ఇప్పుడే దీనికి ఏమన్నా ఏకాదశి ద్వాదశి ముహూర్తాలు పెడతారటండి. ఆ కార్యకర్తలు కడుపులోంచి టక్కన పగులుతుంది. ఎప్పుడు పగిలిందో పగిలింది, అది పగిలింది కాబట్టి బయటకు వచ్చింది. ఇప్పుడు నేను ఈ కోటి సభ్యత్వాలు మాట్లాడి ఇంటికి పోదాం అనుకున్నా, మీరేం చేశారు? మీరు అడిగితే చెప్పాల్సి వచ్చింది. చేత ఇది ముహూర్తాలు ఇవి ఉండవు. ఒక పార్టీలో చర్చ జరుగుతుంది, అది వితిన్ the Telugu Desam పార్టీకి కుటుంబానికి సంబంధించిన విషయం. ఇది మిగిలిన పార్టీలకు సంబంధం లేదు. ఈ విషయంలో చర్చ జరుగుతుంది, మనోభావాలు ఉన్నాయి. ఏనా ఐదు మంది పది మంది కార్యకర్తల, కోట్ల మంది కార్యకర్తల మెంబర్షిప్ ఉన్న తెలుగుదేశం పార్టీ మనోభావాల్ని గౌరవించాలి. మనోభావాలు ఏమున్నాయి? నారా లోకేష్ నాయకత్వాన్ని డిప్యూటీ సీఎంగా ఇవ్వండి అని. రేపు భవిష్యత్ తరం నాయకుడు నారా లోకేష్.
అంటే జ కూటమిలో జనసేనకి బ్రేక్ పెట్టడానికి, పవన్ కళ్యాణ్ బ్రేక్ వేయడానికి అని అంటున్నారు సార్.
ఏమండి, మీరు వేరే పా
ఇంకో విషయం అంటే అనూహ్యంగా ఇప్పుడు డిప్యూటీ సీఎం పెట్టి పవన్ కళ్యాణ్ స్పీడ్ పెంచారు కాబట్టి ఆ బ్రేక్ వేయాలంటే ఖచ్చితంగా డిప్యూటీ సీఎం లోకేష్కి ఇవ్వాలంటున్నారా?
ఏ విధమైన మిగిలిన విషయాలు మాకు సంబంధం లేని విషయాలు. ఇది తెలుగుదేశం పార్టీలో జరిగే చర్చ. మీరు ప్రశ్న అడిగిన దానికి ప్రశ్న చెప్తున్నా సమాధానం. చర్చ ఇది. ఆ చర్చ గౌరవించవలసిన బాధ్యత రథసారథి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన గౌరవించాలి. ఎప్పుడు కూడా కార్యకర్తల మనోభావాలను గౌరవించిన పార్టీయే బలంగా పరిపుష్టంగా ఉంటుంది. ఇప్పుడు భవిష్యత్ తరం, రాబోయే తరంలో ఈ పార్టీకి దశ దిశ నడిపించే నాయకత్వం ఉన్న నాయకుడు ఎవరంటే నారా లోకేష్. అంచేత కార్యకర్తల అభీష్టం ఏదైతే ఉందో, మనోభావం ఏదైతే ఉందో, కోరిక ఏదైతే ఉందో, కార్యకర్తల కసి ఏదైతే ఉందో అది ఉప ఉప ముఖ్యమంత్రి చేయమని ఒక ఆలోచన కార్యకర్తలు బయట పెట్టారు. దాని మీద నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు.
అంచేత ఏంటంటే ఆయనకున్న క్వాలిఫికేషన్స్, ఆయన పడిన కష్టం నేను మీకు విశదీకరించి చెప్పాను. ఈ కష్టం నేను అనుకోవడం ఈ భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీలో కూడా జీరోకి వెళ్ళిపోయిన తెలుగుదేశం పార్టీని ఒక